ఈ రోజు టీజీపీఎస్ ముట్టడుల సందర్భంగా చాలా మంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందరం అరెస్ట్ అయిన చాలా చాలామంది ఉన్నాం అందరినీ వేరు వేరు ప్రాంతాలలో పెట్టిరు దయచేసి అరెస్ట్ అయిన వాళ్ళకి చెప్తున్నాం ఇంత మంచి సువర్ణ అవకాశం రాదు ప్రతి అరెస్ట్ అయిన దగ్గరికి మంత్రి వచ్చి మనతో చర్చలు జరిపేంత వరకు కూడా ఒక రోజైనా రెండు రోజులైనా మూడు రోజులైనా ఇక్కడనే ఉన్నాం ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతే బయట చేయడానికి మనకు రిలే నిరార దీక్షలకు కానీ ర్యాలీలకు కానీ డీసీపీ అసలు పర్మిషన్ ఇవ్వడు ఈరోజు చూసింది దానికి ఇంకా ముఖ్యమంత్రి అయినా వాళ్ళ అనుచరగనమైనా మనకు పర్మిషన్లు రాకుండా మనకు గొంతు నొక్కుతారు రేపటి నుంచే ఆల్ టికెట్లు పెట్టడానికి ఇంకా సమయం ఇంకొక ఐదు ఆరు రోజులు పోతే ఆల్ టికెట్లు పెడతారు ఎవరు రారు ఎవరి పనులు వాళ్ళు నిమగ్నం అవుతారు చాలా మంది భయపడుతుంటారు వాడు ఎగ్జామ్ పెడితే మనం ఎట్లా నిల్చుకొని ఎక్కడ అరెస్ట్ అయిన వాళ్ళు అక్కడ రెండు రోజులైనా మూడు రోజులైనా ఎక్కడనే ఉండాలి మీ దగ్గర నుంచి అరెస్ట్ అయిన వాళ్ళు కూడా వీడియో చేసి మన నిరుద్యోగ గ్రూపులలో పెట్టండి మనకు అంటే ఇది గోష్మాల్ స్టేడియం ఇది అందరు అరెస్ట్ అయ్యారు మీరు అరెస్ట్ అయిన పోలీస్ స్టేషన్లలో అందరు అక్కడనే నిరాహార దీక్ష చేయాల్సిందిగా కోరుతున్నాం మంత్రి వచ్చేదాకా సీఎం వచ్చేదాకా అందరు ఆడనే ఉండాలని కోరుతున్నాం